రోటరీ క్లబ్ ఆఫ్ కదిరి పూర్వపు కార్యదర్శి డాక్టర్ సివి మదన్ కుమార్ కదిరి ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన డయాలసిస్ విభాగానికి సంబంధించిన 100 శస్త్రచికిత్స గౌన్లను మరియు మాస్కులను కదిరి government hospital superintendent doctor MD Hussain కి అందజేశారు. ఈ కార్యక్రమానికి రోటరీ క్లబ్ ఆఫ్ కదిరి ప్రెసిడెంట్ తాయి నితిన్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కదిరి ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతమని, ఈ ప్రాంతంలో ఫ్లోరైడ్ కేసులు ఎక్కువని, దీని వలన ఎక్కువ మంది కిడ్నీ జబ్బు బారిన పడుతున్నారని, ఇటువంటి వారు ఖరీదైన చికిత్స నిమిత్తం సుదూర ప్రాంతాలకు వెళ్లేవారని, కానీ ఇటీవల కదిరి ప్రభుత్వ ఆసుపత్రిలోనే డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని, ఈ డయాలసిస్ విభాగానికి తన వంతు సహకారంగా డాక్టర్ సివి మదన్ కుమార్ దాదాపు 35,000 రూపాయలు సంబంధించిన డయాలసిస్ సర్జికల్ సామాగ్రిని అందజేశారు.
పేపర్లో రాజకీయ నాయకుల వార్తల కంటే మా యాక్టివిటీస్ పేపర్లో ఎక్కువ ఉండేది సార్. సో ఎవరైనా కానీ అసలు ఏంద్రా రోటరీ క్లబ్ ఇన్ని యాక్టివిటీస్ ఉంటాయని యాక్టివిటీస్ అన్నీ చేశారు, దాదాపు అన్నీ కవర్ చేశారు. యాక్చువల్గా చిన్న క్లబ్ అయినా కూడా మంచి అవార్డ్స్ కానీ, not only హెల్త్లో యాక్టివిటీస్ కానీ అన్నీ బాగా చేశారు సార్. మేబీ మీరు చెప్పినట్టు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి సార్. వన్స్ అగైన్ మళ్ళీ ఒక యూత్ టీం వస్తే మళ్ళీ బాగుంటుందనే ఉద్దేశంతో మళ్ళీ ఒక యూత్ టీం ముందరకు వచ్చింది. దట్టు నితిన్ గురించి చెప్పాలి సార్. నితిన్ అందరూ చెప్పినట్టు మేమందరూ చాలా జూనియర్స్ సార్ దాంట్లో. ఎందుకంటే నేను ఒక సెక్రటరీగా ప్రెసిడెంట్గా అప్పుడు ఉన్నప్పుడు నా ప్రోగ్రామ్స్ అన్నీ డిజైన్ చేసింది, వర్క్ చేసింది, ఆ క్రెడిట్ అంతా ఎవరికైనా పోతుందంటే అది నితిన్కే సార్, నో డౌట్ సార్. నేనేం సార్, నేను ప్రాక్టీస్లో ఉంటాను, నేను చెప్పేస్తాను, కానీ బిహైండ్ the scenes చేస్తాను చూడండి, అది గ్రేట్నెస్. అది నా ఒక్కరికే కాదు సార్, ఈ మీ ఉన్న ఈ 30 మెంబర్స్లో ఎవరు చెప్పినా సేమ్ సిన్సియర్గా వర్క్ చేస్తారు. Is the most eligible president sir నా దృష్టిలో ఇప్పుడు మా రోటరీ క్లబ్. సో అందుకోసమే సార్ మా నితిన్ చేసే ప్రోగ్రాంలో నేను కూడా ఫస్ట్ పార్టిసిపేషన్ నేనే ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు యాక్చువల్గా మార్నింగ్ ఈవినింగ్ 3 o'clock అనుకున్నాం సార్. యాక్చువల్గా కదిరి ఏరియాలో చాలా ఎక్కువగా ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ వలన డయాలసిస్ సెంటర్ అసలు ఫుల్ అయిపోతాం సార్. అసలు వెయిటింగ్ లిస్ట్ అసలు రికమెండేషన్లతో మేము అసలు ఫోన్ పక్కన పెట్టేస్తున్నాం సార్. కొత్తగా ఇప్పుడు 4 కొత్తగా వచ్చినాయి, అవి కూడా మా దృష్టిలో సరిపోవని సార్. ఇంకో 6 వచ్చినా కూడా సరిపోనంత కాన్సన్ట్రేటర్లు ఇచ్చినాము. సో మళ్ళీ హుసేన్ నువ్వు ఉండగానే నాకు తెలిసి ఇంకా ఫ్లో నీకు ఉంటుంది. నువ్వు జస్ట్ మాకు ఒక రిక్వెస్ట్ పెట్టండి, అలా మేము దూసుకుపోతాం అలాగే. సో మళ్ళీ మనము పాస్ట్ ఎలా ఉందో అలాగే మళ్ళీ కంటిన్యూ చేస్తాము. అలాగే ఈ కార్యక్రమానికి మీ సమయాన్ని వెచ్చించి ఒక సోషల్ యాక్టివిటీ కోసం మీరందరూ వచ్చినారంటే దాదాపుగా మీకు ఆ భావన ఎక్కడో ఉంటుంది, ఏదో సమాజానికి చేద్దామని. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ చాలా బిజీగా ఉంటారు, కానీ ఏదో ప్రజలకు సేవ చేద్దాము, మన దాంట్లో ఏదో కొద్ది శాతమైన మనం చేద్దామనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ వచ్చింటారు.
సో అలాంటి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా డిజైన్ చేసిన
చాలా పెయిన్ఫుల్ థింగ్. అంటే గవర్నమెంట్ చేసే ఎంత మంచి పనులు చేసినా కూడా గ్యాప్ అయితే ఉంటుంది. ఎందుకంటే అంత రిక్వైర్మెంట్ చేయాలనేది కూడా కష్టం అవుతుంది. బట్ డయాలసిస్ అంటే నాకు కోపం, బాధ. ఎందుకంటే మా నాన్న కిడ్నీ పేషెంట్గానే చనిపోయారు. But that's a very painful procedure. అది చాలా కష్టం. So now instead of taking a project, ఇప్పుడు యాజ్ it is, ఇప్పుడు project now what is requirement as on today for Kadiri is dialysis center. Okay, probably మీరు డయాలసిస్ సెంటర్ పూర్ పీపుల్కి గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి ఇంకోటి ఇచ్చి పంపిస్తున్నారు. కొంతమందికి నాకు డబ్బు వద్దు, నేను నా ఊర్లో నేను చేసుకోవాలరా అనుకునే సమస్య చాలామందికి ఉంటుంది. సో డయాలసిస్ సెంటర్కి కావాల్సిన ఏదైతే ఎక్విప్మెంట్ అంటే ఒక మిషన్ అంటే రోటరీకి బెంగళూరు కిడ్నీ ఫౌండేషన్ నుంచి టైఅప్ ఉంది. సో ఎవరైనా దాత మీరు ఒక హాస్పిటల్ని ఐడెంటిఫై చేసుకోండి. ఒక మిషన్ కాస్ట్ ₹1,00,000. సో మెయింటెనెన్స్ అంతా వాళ్ళే వచ్చి చూస్తారు. ఓకే, సో 1 lakh rupees మామూలుగా నాకు తెలిసి 10 lakhs 11 lakhs ఉంటుంది కదా సార్.